ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారికి కొత్త సంవత్సర శుభాకాంక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ముఖ్యంగా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, మహిళా సోదరులకి, సోదరీమణులకి, అన్నదమ్ములకి ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఆర్డిటి ఫెర్రర్ గారి 104 జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చి పూలమాల వేసి ఆయనకి నమస్కారం చేయడం జరిగింది. అదేవిధంగా కరువు జిల్లా అయిన అనంతపురంకి ఆయన ఎక్కడో పుట్టి మన జిల్లాకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా కరువులో ఉంది ఆ జిల్లాకి ఆయన వచ్చి ఎన్నుకొని అనంతపురానికి వచ్చి బత్తలపల్లిలో ఒక ఆర్డెట్ లక్షలాది మంది ఆరోగ్యాల్ని కాపాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అనేక ఇండ్లు వసతి కల్పించి, వాటర్ కరువు కాలంగా ఉండి ఎండాకాలం వస్తే నీళ్ళకి ఇబ్బంది ఉంటే అనేక పైప్ లైన్లు అయితేనేమి, క్వార్టర్స్ అయితేనేమి, ఆయన ఒక దేవుని మాదిరి, దేవుని అయితే మనం చూడలే కానీ దేవుని కంటే ఎక్కువ మనకు వచ్చి ఒక వాయుదూత మాదిరి, ఒక దేవుని మాదిరి వచ్చి మన అనంతపురం జిల్లాని చాలా కాపాడినాడు. అలాంటి వ్యక్తిది ఈరోజు పండగ దినాన ఆయన జయంతి రావడం చాలా సంతోషకరం. ఆయన ఎక్కడ ఉన్నా మళ్ళీ ఆయన జన్మించి మన జిల్లాలో వచ్చి మళ్ళీ మనందరికీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఆర్డిటి ఫండ్స్ మన గవర్నమెంట్లు చాలా కొంత ఇబ్బంది పెడుతున్నాయి. అలాంటి ఏమి జరగకుండా కేంద్ర ప్రభుత్వము కొద్దిగా వాళ్ళ మీద దయ చూపి ఆ సక జిల్లాలో కూడా డెవలప్మెంట్ చేసే శక్తి వాళ్ళలో ఉంది. ఆ ఫండ్స్ రాకుండా అడ్డుకుంటున్నారంట. ఆ అడ్డుకోకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.